హాయ్ అండి, hello everyone, welcome to Aadya Vedansh and vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏం లేదండి, నేను చెప్పబోయే విషయం nightys గురించి. nightys అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. నైటీస్లో చాలా వెరైటీస్ మన మార్కెట్లోకి వస్తున్నాయి. ఈ nightys ఎలా యూజ్ చేయాలి, ఎవరి బాడీ తగ్గట్టు ఎవరు ఎలా యూజ్ చేయాలి అనేది నేనైతే చెప్తా. చాలా అంటే చాలా వెరైటీస్ అయితే మార్కెట్లోకి వస్తున్నాయి. ఇది చూడండి, ఇదైతే ఫ్రాక్ నైటీ. ఇది సన్నగా ఉండే వాళ్ళకైతే చాలా సెట్ అవుతుంది. నైటీ వేసుకున్న ఫీలింగ్ మాత్రం అస్సలు ఉండదు, లాంగ్ ఫ్రాక్ వేసుకున్న లుకింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫిల్స్ వస్తుంది, కుచ్చులు కుచ్చులు వస్తే చాలా ఫ్రీగా ఉంటుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే చాలా సెట్ అవుతుంది ఇది. ఇది స్లిమ్ ఫిట్ నైటీ, ఇది లేయర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా సన్నగా ఉన్న వాళ్ళకి చాలా సెట్ అవుతుంది నైటీ అండి. ఇది కూడా చాలా మంది అయితే యూజ్ చేస్తారు హాఫ్ నైటీ. nightys అంటే ఇష్టం లేని వాళ్ళు ఇది యూజ్ చేస్తారు హాఫ్ నైటీ. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంత స్లిమ్ ఫిట్, ఇక్కడ కింద కూడా కుచ్చులు కుచ్చులు వస్తూ ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకి చాలా సెట్ అవుతుంది ఈ మోడల్. ఫ్రాక్ nightys ఇప్పుడు చాలా మార్కెట్లో ట్రెండ్ ఉంది. ఇలాంటివి అయితే సన్నగా ఉన్న వాళ్ళు, nightys అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా ఫ్రాక్ టైప్ అయితే యూజ్ చేయొచ్చు. ఫిల్స్ ఉన్న నైటీ, ఫిల్స్ ఉన్న నైటీ అంటే ఇక్కడ కుచ్చులు ఇలా వస్తాయి ఫిల్స్. ఇదైతే కొంచెం లావు ఉన్న వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది, ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇది కూడా వన్ సైడ్ ఇట్లా జేబులు వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా, ఇలా వస్తుంది. ఇలాగుండి హైట్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది ఈ మోడల్. ఇది చాలా స్లిమ్ ఫిట్లో వస్తుంది, సన్నగా ఉండి హైట్ ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది ఇది. ఇలా యూజ్ చేయొచ్చు సన్నగా ఉండి హైట్ ఉన్న వాళ్ళు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్స్ వస్తూ ఉన్నాయి ఇట్లా 3/4 హ్యాండ్స్ అని, హాఫ్ హ్యాండ్స్ ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా యూజ్ చేయొచ్చు. Half hands slim fit night, ఇది హాఫ్ హ్యాండ్స్ వచ్చి స్లిమ్ ఫిట్ వస్తుంది. సో వెరైటీస్ కావాలి, వెరైటీస్గా యూజ్ చేయాలంటే ఇప్పుడు చాలా వెరైటీస్ మార్కెట్లో ఉంటున్నాయి. ఇట్లా లేయర్ హ్యాండ్స్ అని, ఇట్లా 3/4 హ్యాండ్స్ అని, ఇట్లా అంబ్రెల్లా మోడల్ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.